హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఉదయం రీడింగ్లో చెప్పలేదండి, మోనాలజీ కార్డ్స్ ద్వారా చూద్దామని ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను. మోనాలజీ కార్డ్స్ ద్వారా మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ పంపించిందో చూద్దామండి. Step out your comfort zone. It is time to take action. Meditate and contemplate. Bring love into the situation. Be bold and make the first move. Don't let your past hold your back. Have faith in your dreams. A new start is coming. You and your loved ones are safe. Bottom of the deck వచ్చేసి look at the bigger picture. Cards అన్నీ కనిపిస్తున్నాయండి. Okay, step out of your comfort zone. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, మీరు సేఫ్ జోన్లో ఉన్నారు, కానీ ఇప్పుడు మీరు గ్రో అవ్వటానికి బయటికి రావాలి అని చెప్పి చెప్తున్నారండి. లేకుంటే కొత్త పనులు మొదలు పెట్టండి అని చెప్పి చెప్తున్నారు. వచ్చే చేంజెస్ని మీరు యాక్సెప్ట్ చేయండి, అప్పుడు మీ గోల్స్ని రీచ్ అవుతారు అని కూడా చెప్తున్నారన్నమాట. కొత్త ఛాలెంజెస్ని మీరు తీసుకోగలిగితే సక్సెస్ మీ దారిలోనే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి universe. It is time to take action. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పనిని ఇప్పుడు మొదలు పెట్టండి, వెయిట్ చేసే టైం అయిపోయింది అని చెప్పి చెప్తున్నారండి. కాన్ఫిడెన్స్తో ముందుకు అడుగు వేయండి అంటున్నారు. సక్సెస్ మీదే అవుతుంది, మీ మొదటి అడుగు మీ డెస్టినీని మార్చొచ్చు అని చెప్పి చెప్తున్నారండి.
మీ మైండ్లో కన్ఫ్యూషన్స్ లేదా ఎమోషన్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే కొంత సమయం తీసుకొని మెడిటేషన్ చేయండి, మీలో ఉన్న ఇన్నర్ వాయిస్ను వినండి, అప్పుడు నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్తున్నారండి. కామ్గా ఉండి డెసిషన్ తీసుకుంటే క్లారిటీ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. Bring love into the situation. ఎవరితోనైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ప్రేమతో మాట్లాడి పరిష్కరించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. కోపం కంటే కంపాషన్ను చూపించండి అని చెప్పి చెప్తున్నారు. ప్రేమ అర్థం చేసుకొని మసలటం వల్ల మీ హార్మోని మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. ఎదురు చూడకుండా మీరే మొదటి అడుగు వేయండి. అది మీ రిలేషన్లోనైనా కెరీర్లోనైనా మంచి స్టెప్ అవుతుంది అని చెప్తున్నారు. కాన్ఫిడెన్స్తో స్టెప్ తీసుకుంటే లక్ మీ వైపే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. గతంలో జరిగిన విషయాలు మిమ్మల్ని స్లో చేయొచ్చు, అలా చేయనివ్వకండి. మిస్టేక్స్ గతం దానికే పరిమితం చేయండి. అంటే గతం మిస్టేక్స్ గతంవే, అవి ఇప్పుడు మళ్ళా తీసుకురాకండి. పాస్ట్ని విడిచిపెట్టి కొత్త ఫ్యూచర్ని యాక్సెప్ట్ చేయండి అని చెప్తున్నారు universe. Have faith in your dreams. Me dreams పెద్దవైనా చిన్నవైనా కష్టమైనా నమ్మకం వదలొద్దు, యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంది అని చెప్పి చెప్తున్నారండి. నమ్మకంతో పనిచేస్తే మీ కల నిజమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. A new start is coming. ఒక కొత్త చాప్టర్ మీ జీవితంలో మొదలు కాబోతుందండి. అది ప్రేమ జీవితమైనా కావచ్చు, మీ రిలేషన్ అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళే అనుకోండి, రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే కెరీర్లో అయితే కెరీర్లో కొత్త ప్రారంభం అవుతుంది. కొత్త అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయి, పాజిటివ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. You and your loved ones are safe. ఇది ఒక రకంగా ప్రొటెక్షన్ కార్డ్ అండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీ లవ్డ్ వన్స్ అందరూ సేఫ్గా ఉన్నారు అని చెప్తున్నారు యూనివర్స్. ఎమోషనల్గా మీకు హీల్ జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ చుట్టూ ఉన్నవారిపై అంటే మీ చుట్టూ ఉన్నవారిపై ప్రేమతో ఉండండి, మీ పట్ల ప్రేమ పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి.
Look at the bigger picture. చిన్న చిన్న సమస్యలతో చిక్కుపోకుండా పెద్ద గోల్స్పై దృష్టి పెట్టండి. లైఫ్లో పెద్ద పిక్చర్ పెట్టుకున్నట్లయితే మీరు పెద్దగా మీ కెరీర్ని కానీ మీ లవ్ లైఫ్ని కానీ చూడవచ్చు అని చెప్పి చెప్తున్నారు. మీ పర్స్పెక్టివ్ మార్చుకుంటే క్లారిటీ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. క్లారిటీతో పాటు సక్సెస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, మీరు పాస్ట్ను వదిలేసేయండి, బోల్డ్గా ఉండండి, కొత్త స్టెప్స్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ప్రేమలో కానీ లేదా కెరీర్లో కానీ నమ్మకంగా ముందుకు వెళ్తే మీకు కొత్త ప్రారంభం అవుతుంది అని చెప్తున్నారు. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయంటండి. అదేవిధంగా స్పిరిచువల్గా కూడా మీరు గ్రో అవుతూ ఉందండి. మీరు స్పిరిచువల్గా గ్రో అవుతున్నారు, ప్రాక్టికల్గా ప్రోగ్రెస్ వస్తుంది, మీకు కనిపిస్తుంది అన్నమాట. రెండూ కనిపిస్తాయి. అదే మనం రిలేషన్షిప్ వైజ్ చూద్దామండి. ఈ కార్డ్స్ని బట్టి మనకి మీ రిలేషన్లో ఒక కొత్త ప్రారంభం అవుతుందని మనకి తెలుస్తుందండి. గతంలో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల డిస్టెన్స్ పెరిగినా కూడా ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీ మనసు తలుపు తెరవండి, ప్రేమగా మాట్లాడండి మీ పర్సన్తో అని చెప్పి చెప్తున్నారు. Step out of your comfort zone అంటే మీరు భయపడి చెప్పలేని ఫీలింగ్స్ని ఇప్పుడైనా మీరు చెప్పండి. Be bold and make the first move. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఎదురు చూడకముందే నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పి చెప్తుంది. Bring love into the situation ఏం చెప్తుందంటే, కోపం కాదు, ప్రేమతో మ్యాటర్ని హ్యాండిల్ చేయి అని చెప్తుంది. ఏదైనా మనం కోపంగా చెప్పిన విధానం వేరుంటుంది, ప్రేమతో చెప్పిన విధానం వేరుంటుంది. ఎవరితోనైనా కోపంగా అరిచి చెప్పారనుకోండి చేయరు. అదే సాఫ్ట్గా ప్రేమతో చెప్పారనుకోండి వర్క్ అవుతుంది. అలానే ప్రతి మనిషితోనూ మీరు రిలేషన్లోనే కాదు, మీ జీవన పరిధిలో ఎవరైతే మీ చుట్టుపక్కల ఎవరు ఉంటారో వారితో ప్రశాంతంగా ప్రేమగా మాట్లాడగలిగితే వారు కూడా అంతే ప్రేమ మీకు ఇస్తారు, ప్రశాంతంగా ఉంటుంది.
Don't let your past hold you back. అంటే గతం గురించి ఆలోచించకు, పాత హార్ట్ బ్రేక్ వల్ల కొత్త ప్రేమను అడ్డుకోవద్దు, మీరు గతాన్ని విడిచిపెట్టండి అని చెప్పి చెప్తున్నారండి. You and your loved ones are safe. ఈ రిలేషన్లో సెక్యూర్గా ఉంది, మీరు నమ్మకం పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఓవరాల్గా మనకేమనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల? మీ లవ్ కనెక్షన్ డివైన్ బంధం అండి. మీకు రిలేషన్ కొత్త చాప్టర్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మీరు సిన్సియర్గా, కామ్గా, ప్రేమతో అప్రోచ్ అయితే రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది, స్ట్రెంగ్తన్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. యూనివర్స్ మీ వెంటే ఉంది అని చెప్పి చెప్తున్నారండి. అదే కెరీర్ వైజ్ చూసుకుంటే మీ ఎనర్జీ పాజిటివ్గా ఉందండి. It is time to take action. Step out of your comfort zone. ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే యాక్షన్ ఎనర్జీని చూపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటివరకు మీరు ప్లాన్ చేసిన ఆ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద పని మొదలు పెట్టండి అని చెప్పి చెప్తున్నారు. వెయిటింగ్ టైం కంప్లీట్ అయిపోయింది, మీరు వెయిట్ చేయటం చేయకండి, స్టార్ట్ చేసేయండి అని చెప్తున్నారండి. Have faith in your dreams. మీ డ్రీమ్స్ని నిజంగా నమ్మవచ్చు మీరు, కాకపోతే కాస్త పేషెన్స్గా ఉండండి, హార్డ్ వర్క్ అవసరం అని చెప్తున్నారండి universe. Look at the bigger picture. చిన్న చిన్న అబ్స్టాకిల్స్ చూసి మీరు గివప్ ఇవ్వకుండా పెద్ద విజన్ని మెయింటైన్ చేయండి అని చెప్తున్నారు. చిన్న చిన్న విషయాలకే భయపడకండి, ఏదైనా మీరు చేయదలుచుకుంది పెద్దగా చూసి చేయండి అని చెప్పి చెప్తున్నారన్నమాట universe. A new start is coming. అంటే కొత్త జాబ్ కానీ కొత్త ప్రాజెక్ట్ కానీ మీకు కొత్తగా నేర్చుకోవడానికి ఏదో ఆపర్చునిటీ దగ్గరలో ఉందంటండి, అది వస్తుంది, పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. Meditate and contemplate. Decisions తీసుకునేటప్పుడు మైండ్ కామ్గా ఉంచుకోండి, అప్పుడు క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు. ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో ఆ టైంలో మనం తీసుకున్న డెసిషన్స్ కరెక్ట్ అవుతాయండి. మనం కోపంగా ఉన్నప్పుడు లేదా చిరాగ్గా ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకుంటే అవి రాంగ్ అవుతాయి. అందుకే ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని దృష్టిలో పెట్టుకొని డెసిషన్స్ తీసుకోకండి. ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఒకవేళ ఎదుటి పర్సన్ మనల్ని ఇరిటేట్ చేస్తున్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవటమే కానీ ఇద్దరు కలిసి మాట మాట అనుకుంటే సమస్య పెరగటమే కానీ తగ్గదు. అదే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయి అసలు ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది మీరు ప్రశాంతంగా ఆలోచించుకొని ఎవరైతే ఆ పర్సన్ ఉంటారో ఎదుటి పర్సన్ని తను ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు ఇలా చేశారు, ఎందుకు చేశారు, ఏంటి అనేది ప్రశాంతంగా మీరు అడగగలిగితే మీ ఇద్దరి మధ్య సమస్య అసలు రానే రాదండి. అంటే ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటే మీకు సమస్యలు అనేవి రావు. మీ కెరీర్లో కొత్త డోర్స్ తెరుచుకుంటాయని చెప్తున్నారు యూనివర్సు. మీరు బోల్డ్గా డెసిషన్స్ తీసుకుంటే యూనివర్స్ మీకు రైట్ ప్లాన్ చూపిస్తుంది అని చెప్తున్నారు. సక్సెస్ మీ దారిలోనే ఉంటుందని చెప్తున్నారండి. కాకపోతే హార్డ్ వర్క్ చేయాలని చెప్తున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ప్రేమలోనూ కెరీర్లోనూ గతాన్ని విడిచిపెట్టండి, ధైర్యంగా కొత్త పనులు మొదలు పెట్టండి. యూనివర్స్ మీతోనే ఉంది. పాజిటివ్గా ఉంటే ప్రతి డ్రీము నిజమవుతుందని చెప్తున్నారండి యూనివర్సు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.